గూడూరు పట్టణ సమీపంలో ఉన్న ఆదిశంకర ఇంజనీరింగ్ కళాశాలలో కళాశాల యాజమాన్యం విలేకరుల సమావేశం నిర్వహించారు. కళాశాల చైర్మన్ వంకి పెంచలయ్య మాట్లాడుతూ ఆదిశంకర ఇంజనీరింగ్ కళాశాల స్థాపించి 25 సంవత్సరాలు అవుతుందని, సిల్వర్ జూబ్లీ వేడుకలు ఈ నెల 3, 4 తేదీల్లో నిర్వహిస్తామని తెలిపారు. 3వ తేదీ కళాశాల ఆవరణలో నూతనంగా నిర్మించిన వెంకటేశ్వర స్వామి దేవస్థానంకు కుంభాభిషేకం జరుగుతుందని, 4వ తేదీ సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయని వెల్లడించారు. ఈ కార్యక్రమానికి పలువురు మంత్రులు, సినీ తారలు, కళాశాలలో చదువుకునే తన ప్రాంతంలో ఉన్నత స్థానాల్లో ఉన్న పూర్వపు విద్యార్థులు పాల్గొంటున్నారని, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అందరూ వేడుకల్లో పాల్గొని జయప్రదం చెయ్యాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో వంకి అనూష, ధనుంజయ, మోహన్, ఏవో రామయ్య తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ ఆహ్వానం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆదిశంకర విద్యా సంస్థల్ని స్టార్ట్ చేసి 25 ఇయర్స్ అయినది. 2001లో స్టార్ట్ చేసాము. ఒక విత్తనం, చిన్న విత్తనంగా వేసాము. ఆ విత్తనం వృక్షమై, మహావృక్షమై ఈరోజు మామూలు అఫిలియేటెడ్ కాలేజీ కాడి నుంచి అక్రిడిషన్స్ NBA, NAAC, అటానమస్లు అని అయ్యి ఇప్పుడు డీమ్డ్ యూనివర్సిటీ పోయే స్థాయికి వచ్చి డీమ్డ్ యూనివర్సిటీ ఇన్స్పెక్షన్ కూడా అయిపోయి యూజీసీ రికమెండ్ చేసిన స్థాయిలో ఉంది. ఓన్లీ టెక్నికల్ ఫార్మాలిటీస్ కోసం we are waiting for the orders. ఆ స్టేజ్కి వచ్చిందంటే దీని యొక్క వెనక కృషి విద్యార్థులు, అలాగే staff, teaching and non teaching staff యొక్క అందరి కృషి మెరిట్ని ఎంకరేజ్ చేయడంలో ప్రధాన పాత్ర పోషించినందువల్లనే ఇదంతా ట్రాన్స్ఫార్మేషన్ అంతా జరిగింది అని చెప్పి మీ ద్వారా గర్వంగా చెప్పుకోదలుచుకున్నాం. ఆ సందర్భంగానే 25 years silver jubilee celebrations 4వ తేదీ జరుగుతున్నాయి. 3వ తేదీ వచ్చి టెంపుల్, కొత్త టెంపుల్, అందరి యొక్క విద్యార్థులు, స్టాఫ్ అందరి యొక్క మనోగతాలని, వారి యొక్క కుటుంబ దేవుళ్ళు అంటే ఎవరైతే వాళ్ళకి పూజిస్తుంటారో వాళ్ళందరినీ మనం పరిగణలోకి తీసుకొని ఆ విగ్రహాలన్నీ పెట్టి రేపు ప్రాణప్రతిష్ఠ 3వ తేదీ చేస్తాం. 4వ తేదీ కుంభాభిషేకం. దానికి పూజ్యులు శ్రీ శ్రీ పేజావర్ మఠ్ స్వామీజీ గారు వస్తున్నారు. వారే అయోధ్య టెంపుల్ యొక్క దానికి నిర్మాణానికి కానీ చైర్మన్గా ఉన్నారు. అటువంటి గొప్ప వ్యక్తి ఉడిపి నుంచి, పేజావర్ మఠం నుంచి గూడూరు రావడం అనేది మా అందరి యొక్క అదృష్టం. వారి చేతుల మీదుగా టెంపుల్ని ఇనాగ్రేషన్ 3వ తేదీ చేస్తున్నాం. సెలబ్రేషన్స్, ఆ యాన్యువల్ డే సెలబ్రేషన్స్లో గత 25 సంవత్సరాల్లో ఇక్కడ చదువుకున్న విద్యార్థులు వాళ్ళ అల్యూమిని ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్నారు, గ్లోబల్ వైజ్ అన్ని దేశాల్లో చదువుకుంటున్నారు, మన దేశంలో అన్ని మహానగరాల్లో ఉద్యోగం చేసుకుంటున్నారు. అటువంటి వారందరూ ఆ రోజు పార్టిసిపేట్ చేసి ఫ్యామిలీస్తో ఈ మెగా ఈవెంట్ని చాలా సక్సెస్ చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. అందరూ పార్టిసిపేట్ చేయాలని, అలాగే గూడూరును నెల్లూరు టౌన్ ప్రముఖుల్ని, ఈ జిల్లా ప్రముఖులను కూడా పార్టిసిపేట్ చేయాలని చెప్పి ఆహ్వానం అందరికీ ఎక్స్టెండ్ చేస్తున్నాం. ఇది పబ్లిక్ ఫంక్షన్ కాబట్టి అందరినీ రమ్మని ఆహ్వానిస్తున్నాం. అదే భాగంలో ఒక డయాస్ని షేర్ చేసుకోవడంలో ఈ జిల్లా, ఈ రాష్ట్ర మంత్రులు, సెంట్రల్ మంత్రులు చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే ఇండస్ట్రీ నుంచి చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే సినిమా ఇండస్ట్రీ నుంచి పిల్లలకి ఎంటర్టైన్మెంట్ కావాలి కాబట్టి వారు పార్టిసిపేట్ చేస్తున్నారు. కొన్ని ప్రోగ్రామ్స్, అట్రాక్టివ్ ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. అవన్నీ వచ్చి పార్టిసిపేట్ చేసి తిలకించి ఆనందించాల్సిందిగా యావత్తు ప్రజల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ ద్వారా ఇది మెసేజ్ అందరికీ చేరాలని మీ మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాం. Thank you.
Okay sir.
I would like to invite all Adi Shankara family members from the last 25 years to take part in our temple, which we are inaugurating on the 3rd and 4th, which is our annual day, to highlight our impact in the education field within the state of Andhra Pradesh as well as the nearby districts of Nellore. Impact in the form of social impact, in the form of education, in the form of employability, which we stand as the best in the region. I invite everybody to please come take part in this magnanimous event. Thank you.
Well, greetings from Adi Shankara Group of Institutions. On behalf of the management and other stakeholders of Adi Shankara Group of Institutions, we would like to welcome all the press people for this wonderful press meet related to one of the major event in the history of Adi Shankara. So you know well that every institution have the habit of organizing these annual day celebrations to wrap up all the events and activities. And this year for Adi Shankara Group of Institutions, it's very unique as it marks the 25 years of legacy of academic excellence. So this third and fourth, the Adi Shankara celebrates two major events. One is we are inaugurating one of the temple, Sri Prasanna Venkateshwara Swami Temple at our Adi Shankara campus. And following that, on 4th, we have our major celebration marking the 25 years of excellence in the campus. So both the occasions are going to be witnessed by many bureaucrats as well as politicians and other stakeholders of Adi Shankara. So on this happiest occasion, on behalf of the management and other stakeholders of Adi Shankara Group of Institutions, we would like to welcome you all To make this event grand success. So also we seek your blessings to grow for a growing height in the coming years. Thank you.
Andhra రాష్ట్రంలో ఇంజనీరింగ్ విద్యకి ఆదిశంకర పెట్టింది పేరు. ఆదిశంకర ప్రారంభించిన నాటి నుండి నేటి వరకు దిగ్విజయంగా విజయం సాధిస్తూ ఈ సంవత్సరం 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కొన్ని వందల మందికి ఎంప్లాయ్మెంటు, అదేవిధంగా వేల మంది విద్యార్థులు మా దగ్గర నుంచి బయటికి వెళ్ళిన విద్యార్థులు అందరూ కూడా రేపు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఈ 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రముఖ రాజకీయ నాయకులు, సినీ తారలు వీళ్ళందరూ కూడా 4వ తేదీ యాన్యువల్ డేలో వీళ్ళందరూ పాల్గొంటున్నారు. కాబట్టి ఆదిశంకర స్టాఫ్ తరఫున, విద్యా సంస్థల తరఫున జిల్లా ప్రజానికానందరికీ కూడా ఆహ్వానం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.